అగ్గోరో ఏ వస్తువునైనా కూడా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే దానికి ఖచ్చితంగా ఏదో ఒక పని ఖచ్చితంగా మనం పెట్టచ్చు. గట్లనే మా ఆయన కూడా చూడాలి, సూపర్ మార్కెట్కు తీసుకుపోయి అన్ని సామాన్లు కొనిపిస్తే వచ్చిన తర్వాత వాటితోని కూడా ఇంకొక ఉపాయం అయితే ఆలోచించిండు. ఇక ఇట్లా పప్పులు ఉప్పులు చక్కెరలుగా సంబంధించిన అన్నీ కూడా ధాన్యాలు అన్నీ కూడా ఇట్లా పేపర్కు సంబంధించిన దాంట్లో పెట్టించిల్లు. ఇక ఈ పేపర్ మనం ఎందుకు పడేయాలి అని మొత్తం కూడా అన్నీ కట్ చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తాడా అని నాకు కూడా అర్థం కాకుండా నేనేమో ఇక అట్లనే చూస్తూ ఉన్నా. వీటిని చూసినాక మీకు ఏమన్నా గుర్తుకొచ్చిందా? నిజంగా గవర్నమెంట్ బడికి పోయి చదువుకున్న వాళ్ళకైతే వీటిని చూసుడుతోనే ముందుగల అదే గుర్తుకొస్తుంది. ఏందనుకుంటున్నారు? బుక్కులకు అట్టాలు వేసినాం గుర్తుకున్నదా? మరి ఆ అట్ట కాగితాలే ఇవి కూడా, కాకపోతే అవి రోల్ రోల్గా వస్తాయి. ఇవేమో ఆ రోళ్ళు వచ్చినాయి వాళ్ళు దింపేసి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు సెట్ చేసి పెట్టిరు కాబట్టి మనకు తేడా కొడుతుంది. కానీ మా ఆయన ఓపెన్ చేసిన తర్వాత చూడాలి, బుక్కులకు ఎట్లయితే అట్ట వేసుకుంటామో సేమ్ గట్లనే వచ్చేసింది. ఇక ఇట్లా మొత్తం అన్ని పప్పులు చక్కెరలు అన్నీ కూడా దాంట్లో వచ్చినాయి. దాంట్లో ఏమేమి వచ్చిందనే పేరు కూడా కనబడుతూ ఉంది. ఇక ఆయననేమో మంచిగా మడత పెట్టి వాటిని చింపుతూ ఉంటే సరే ఉపయోగం ఏంది మరి నాకైతే అర్థం కాలే. మనకు బుక్కులు వేసుకునే అంత చిన్న చిన్న బుక్ అట్టలు వేసుకోవడానికి బుక్కులు కూడా లేనే లేవు కదా, ఏం చేస్తాడా అని నేనైతే చూస్తూ ఉంటే ఇక అటు పట్టుకో ఇటు పట్టుకో అనుకుంటూ వాటినైతే మొత్తానికైతే కట్ చేస్తూ ఉన్నాడు. ఇక సరే కానీ మీరు ఎప్పుడన్నా ఇట్లా మరి సూపర్ మార్కెట్లో పోతే అక్కడ నుంచి వెళ్ళి తీసుకొచ్చేటి అన్నీ కూడా వేస్టేజ్గా పడేస్తారా, దేనికన్నా యూజ్ చేస్తారా? నేనైతే కంపల్సరీగా దేన్ని కూడా వేస్ట్గానైతే పడేనులా. ఈవెన్ మనం ఇక్కడ గురువారం మార్కెట్ పోయినప్పుడు అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కవర్ పెట్టిస్తారు కదా, ఆ కవర్లను ఏం చేస్తారుకేనా మళ్ళీ చెత్త కూరగాయలు కట్ చేసేటప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాంట్లో వేస్తా, దాన్ని తీసుకుపోయి చెత్త బుట్టలో పడేస్తా. గట్ల నీట్గా కూడా ఉంటుంది చెత్త బుట్ట. ఇక ఇట్లా ఆలోచిస్తూ ఉంటా. కానీ ఈసారి పేపర్లు వచ్చేసరికి మంచి ఐడియా చేసిండు, దాన్ని ఒక చిన్న బుక్ లెక్క రెడీ చేసిండు. ఇగో నీకు ఎప్పుడన్నా ఏమన్నా ఆలోచన వచ్చిందనుకో, ఊరికే నా బుర్ర తిని గిది గిది అని నాకు నీ వీడియోల గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేయకు, జర నా పని నేను మర్చిపోవడం అవుతుంది. నీకేమన్నా నీకు వీడియోలు గుర్తుకొచ్చినాయి అనుకో, ఇందులో రాసి పెట్టుకో, నీకు కుదిరినప్పుడు అవి వీడియోలు తీసుకొని ఉంచుకో, అప్పుడు నీది నీకు మంచిగా గుర్తుకుంటుంది, నీ టైం టేబుల్ నీకు కూడా గుర్తుకుంటుంది. దాంతోపాటు నేను కూడా ఒకటి రెడీ చేసుకుంటున్నా నా టైం టేబుల్ ప్రకారం నేను కూడా రాసుకోనికి. ఇక ఇట్లా ఇవ్వలేదు వాళ్ళకు ఉంటుంది. ఆ గొర్రె బుక్కులు పది రూపాయలు పెట్టి కొనుక్కునేంత అంటే ఏందులా, మాకైతే నెలకు రెండు బుక్కులు పడతాయి కావచ్చు, చిన్న చిన్న బుక్కులు పాకెట్ ఉంటాయి, పాకెట్ డైరీ లాంటివి, అవి మస్తు పడతాయి. అట్లా అనేసి గిట్ల వచ్చిన వాటిని మనం వేస్ట్గా పడేస్తామా ఏంది? మనం అక్కడ పైసలు పెట్టి సరుకులు కొంటేనే కదా ఈ అట్ట పేపర్లు వచ్చినాయి. అందుకనే వాటిని కూడా ఎందుకు ఉట్టిగా పడేయాలనేసి ఇక రెండు మూడు బుక్కులు అయితే రెడీ చేసుకున్నాం. ఈరోజు ఏమేం చేసినాం, ఇవాళ అనుకున్నది సాధించినామా లేదా, అంతా కంప్లీట్ అయిపోయిందా లేదా అని అట్లా చూసుకుంటాం అన్నమాట.